అనంతపురంలో స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆదివారం పోలీసులు అడ్డుకోవడం వెనక ప్రభుత్వ కుట్ర ఉందని రాయలసీమ పోరాట సమితి convener, Rayalaseema steering committee member Naveen Kumar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణను అడ్డుకోవడం దుర్మార్గమని నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. అనంతపురంలో స్వాతంత్ర్య సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఆదివారం పోలీసులు అడ్డుకోవడం వెనుక ప్రభుత్వ కుట్ర ఉందని రాయలసీమ పోరాట సమితి convener, Rayalaseema steering committee member Naveen Kumar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెడ్డి కులస్తులకు రియల్ హీరో అని, బ్రిటిష్ వారిని తన ధైర్య సాహసాలతో ఎదుర్కొన్న ధీరుడని, అలాంటి మహనీయుని విగ్రహ ఆవిష్కరణ జరగనీయకుండా అడ్డుకోవడం యావత్ రెడ్డి కులాన్ని అవమానపరచడమే అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అనంతపురం పట్టణంలో రాష్ట్ర రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి ప్రముఖులంతా కలుసుకొని సొంత నిధులతో ఈరోజు బ్రిటిష్ వారిని తిరగబాటు చేసి తరిమి కొట్టినటువంటి తెలుగు వీరుడు యోధుడు శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని అనంతపురం పట్టణంలో నిన్న ప్రారంభించేదానికి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల చేత అడ్డుకోవడం అనేది నిజంగా సిగ్గుచేటు. నేను ఒకటే అడుగుతున్నాను, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పోరాట పటిమను, స్ఫూర్తిని ఆ రోజు 1997లోనే కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయన పేరుతో పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేయడం జరిగింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సినిమాని కూడా ఇటీవల విడుదల చేయడం జరిగింది. ఎందుకు తీశారయ్యా? ఒక మహనీయుడు, ఈరోజు రెడ్డి సామాజిక వర్గానికి రియల్ హీరో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. నేను అడుగుతున్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు, అధికార పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులుగా చలామణి అవుతున్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు నిన్న అనంతపురం నగరంలో జరిగినటువంటి ఉయ్యాలవాడ విగ్రహ ఆవిష్కరణను అడ్డుకోవడం మీకు కనపడడం లేదా? ఈరోజు ఎన్నికలు వస్తే మా సామాజిక వర్గానికి ఓట్లు వేయండి అని చెప్పి రెడ్డి అని తోక అంటించుకొని వచ్చి ఓట్లు అడిగే నాయకులకి రేపు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం నేర్పుతామని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఈరోజు ఇతర కులాలకు సంబంధించినటువంటి మహనీయుల విగ్రహాలకి, వర్ధంతులకి, జయంతులకి వాళ్ళు పిలవకపోయినా కూడా వాళ్ళ ఓట్ల కోసం, సీట్ల కోసం పోటీలు పడి దండలేస్తారు. అది ఒక మంచి సాంప్రదాయం, మేమంతా కూడా గౌరవిస్తాం. ఇతర కులాలకు సంబంధించినటువంటి ప్రముఖుల్ని మనం రెండు చేతులు జోడించి నమస్కరించాలి, వాళ్ళని గౌరవించాలి. మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఏం తప్పు చేశాడయ్యా? ఆయన ఒక వెలుగు వెలిగాడు, తెలుగు జాతికి గర్వకారణం. ఈరోజు ఆయన పోరాట పటిమ ఈరోజు రెడ్డి జాతికంతా కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి రెడ్లంతా కూడా ఆయన్ని గౌరవిస్తున్నారు. అలాంటి వ్యక్తి విగ్రహాన్ని ఆవిష్కరిస్తా అంటే ప్రభుత్వం వెనకలుండి ఈరోజు ఆ నగరంలో దాన్ని ఆవిష్కరించకుండా అడ్డుకుంటారా?
రేపు మీరు ఎన్నికల సమయంలో ఓట్లకు కావాలంటే మాత్రం రెడ్డి సామాజిక వర్గం మీ వెంట నడవాలా? ఇది దుర్మార్గం కాదా అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే గౌరవంగా, మర్యాదగా అనంతపురంలో పోలీసులు అడ్డుకున్నటువంటి విగ్రహాన్ని రేపు త్వరలో ప్రారంభించేలా మీరందరూ కూడా చొరవ చూపకపోతే రేపు రాబోయే ఎన్నికల్లో ఇదే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సామాజిక వర్గం ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేదానికి సంసిద్ధులయ్యారు. అలాంటి పరిస్థితులు తెప్పించుకోవద్దండి, కళ్ళు తెరవండి. ఈరోజు ఒక మహనీయుడి విగ్రహాన్ని అడ్డుకోవడం అంటే దుర్మార్గమైనటువంటి చర్య. యావత్ రెడ్డి జాతిని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రెడ్డి జాతిని కించపరిచే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు వెనకుండి ఈరోజు అడ్డుకోవడం అంటే నిజంగా సిగ్గుచేటని చెప్పి భావిస్తున్నాం. దయచేసి చేసిన తప్పును ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ రెడ్డి సామాజిక వర్గం గుర్తించి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని అతి త్వరలో ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు ఓపెన్ గాని ప్రారంభించకపోతే తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పని నేను ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి అభిమానిగా హెచ్చరిస్తున్నానండి.